Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి kheer చేస్తున్నానండి. దానికోసం ఫస్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. అందులో ఘీ ఒక టూ స్పూన్స్ వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకోవాలండి. బాదం కట్ చేసుకున్నాను, అలాగే ఎండు ఖర్జూరం కట్ చేసుకున్నాను, ద్రాక్ష, ఇది వచ్చేసి కర్బూజా గింజలండి. నెయ్యి వేడైన తర్వాత ఇది వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకుందామండి నెయ్యిలో బాగా. రెండు యాలకులు కూడా వేసినానండి మంచి స్మెల్ కోసము. డ్రై ఫ్రూట్స్ అయితే రోస్ట్ అయిపోయినాయి చూడండి. పక్కన ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని రవ్వ వేసుకుందామండి. ఈ నెయ్యి వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసిందండి. దీని ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే విజిట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు సన్న రవ్వ తీసుకున్నానండి. ఈ నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకుందామండి. కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి ఈ రవ్వని. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుందాము. నెయ్యి ఎంత బాగా కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి వేసుకుంటే స్మెల్ స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. రవ్వ అయితే రోస్ట్ అయిపోయింది చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన ప్లేట్లోకి తీసుకుందామండి. ఇదే ప్యాన్లోనే వన్ లీటర్ మిల్క్ వేసుకుంటానండి. ఈ పాలుని బాయిల్ చేసుకుందామండి మూత పెట్టేసి. చూడండి, మిల్క్ అయితే బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో రోస్ట్ చేసుకున్న రవ్వను వేసుకుందామండి. ఈ రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి, లేకుంటే ఉంటలు ఉండలు పట్టేస్తాయి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి ఈ రవ్వ అంతా. ఈ కన్సిస్టెన్సీ చూసుకొని మిల్క్ అయినా వాటర్ అయినా ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే మిల్క్ యాడ్ చేసినానండి ఇంకా కొంచెము. ఇందులో ఫ్లేవర్ కోసము కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం మిల్క్ వేసుకొని కలుపుకుందామండి.
ఫ్లేవర్ కోసం వేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయండి. ఈ మిశ్రమాన్ని అయితే కొంచెం పలుచగానే, ఎక్కువ పలుచగానే పెట్టుకోవాలండి. చల్లగా అయిపోతే ముద్దగా అయిపోతుందండి ఇది. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి. రవ్వ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చెక్ చేసుకుంటే తెలుస్తుంది రవ్వ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వేసుకోవాలండి చక్కెర. టేస్ట్ అకార్డింగ్ వేసుకోవచ్చండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. చక్కెర ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంకా హాఫ్ గ్లాస్ వేస్తానండి షుగర్. దీన్ని బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు. చూడండి, షుగర్ అయితే మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని వేసుకుందాము. ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసినానండి ఇది. చూడండి, ఇక కలుపుకున్నానండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతసేపు కుక్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఒకసారి ఇట్లా కుక్ అయితే సరిపోతుంది. ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి అయినా సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే కూల్ కూల్గా టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, మన రెసిపీ ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి.